హలో అండి, ఇదేంటంటే ఉసిరికాయ నిల్వ పచ్చడి అండి. ఫస్ట్ టైం పెట్టినా కూడా చాలా బాగా కుదిరిందండి. నేనే నమ్మలేకపోతున్నాను, అసలు నేనేనా ఈ ఉసిరికాయ పచ్చడి ఇంత బాగా పెట్టింది అని అనిపిస్తుంది. మీలో కొందరికి డౌట్ రావచ్చు, ఉసిరికాయలు రెండు రకాలు కదా, చిన్న ఉసిరికాయలా పెద్ద ఉసిరికాయలా? చిన్న ఉసిరికాయలు కాదండి, పెద్ద ఉసిరికాయలు వగరుగా ఉంటాయి కదా, వాటితో పెట్టానన్నమాట. ఈ మధ్యన చాలా మంది చిన్న ఉసిరికాయలతో కూడా పచ్చడి చేస్తున్నారు, అందుకనే కొంచెం క్లారిటీ ఇస్తున్నాను. ఈ పచ్చడి పెట్టిన రెండు రోజుల తర్వాత అయితే చూపిస్తున్నానండి. ఉసిరికాయ ముక్కలతో పాటు వెల్లుల్లిపాయ కూడా చాలా బాగా ఊరింది. ఉసిరికాయ ముక్క కూడా చాలా జ్యూసీగా ఉంది. ఇంకా సోదెందుకు, ప్రాసెస్ లోకి వెళ్ళు అంటారా? అయితే సరేనండి, మీ కోరిక మేరకు ప్రాసెస్ లోకి వెళ్లే ముందు welcome back to my channel Godavari అమ్మాయి అరుణ. ముందుగా అర కేజీ ఉసిరికాయలను తీసుకున్నానండి. శుభ్రంగా కడిగి అస్సలు తడి లేకుండా ఆరబెట్టేసుకున్నాను. నేనైతే ఉసిరికాయలో ఉన్న మొత్తం అన్ని గింజల్ని తీసేసానండి.
ఎందుకంటే
ఎందుకంటే కొన్ని కొన్ని డ్యామేజ్ వచ్చినాయి చూసారా, ఒకటి కట్ చేసి ఒకటి కట్ చేయకుండా ఉంచితే బాగోదు కదా, అందుకని చెప్పి మొత్తం అన్ని కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను అనమాట.
అందుకని
ఇప్పుడు ఉసిరికాయలు అన్ సీజన్ కదండి, ఇవే చివరి ఉసిరికాయలు అంటండి. కొంచెం మెత్తగా అయిపోయినాయి అనమాట. అందుకనే మొత్తం అన్ని కూడా గింజలు తీసేసాను. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి నెక్స్ట్ ప్రాసెస్కి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు నేను చూపించే స్పూన్ తోటి రెండు స్పూన్ల ఆవాలు, ఒక స్పూన్ మెంతులు వేసానండి. ఆయిల్ వేయకుండానే వీటిని ప్యాన్ లోకి వేసి కొంచెం వేడి చేసుకుని తీసుకున్నాను. ఇవి వేడైన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మెత్తగా పొడి చేసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. ఇదే ప్యాన్ ని శుభ్రంగా ఒకసారి తుడిచేసి మరలా ఈ ప్యాన్ ని స్టవ్ మీద పెట్టి ఆయిల్ వేసుకున్నానండి. నేనైతే వేరుశనగ నూనె తీసుకున్నాను. పచ్చడి రుచిగా ఉండటానికి ఇదే బెటర్ అనిపించింది నాకైతే. మనకి ఎంత సరిపోతుందో అంత ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కలన్నీ వేసి మొత్తం అన్ని కలిపి వేయించుకోవాలండి. మరీ ఎక్కువగా డీప్ ఫ్రై చేయనవసరం లేదండి, ఆయిల్ ఎలాగో తర్వాత యాడ్ చేసుకుంటాం కనుక. ఇప్పుడు నేను వేసిన ఆయిల్ అయితే నాకు సరిపోతుందండి. ఇలా ముక్కలన్నీ కూడా మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. నాకైతే పది నిమిషాలు పట్టిందండి. ఈ ముక్కలన్నీ కూడా కొంచెం కలర్ చేంజ్ అయిన చూసారా. ఈ క్రమంలో ముక్కలన్నిటికీ సరిపోయేలాగా కప్పుడు కారం తీసుకున్నానండి. నాకైతే కప్పున్నర పట్టింది. ఇప్పుడు ఒక కప్పు అయితే యాడ్ చేసేస్తున్నాను. అదే కప్పుతో అరకప్పు సాల్ట్ వేసుకున్నానండి. దీనిలోకే ముందుగా పొడి చేసి పెట్టుకున్న మెంతులు ఆవాలు ఉన్నాయి కదండి, అవైతే రెండు స్పూన్లు వచ్చింది నాకు. ఈ రెండు స్పూన్ల పొడిని కూడా వేసేసుకుని మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకున్నాను. అన్నీ కూడా ముక్కలకు పట్టాలండి. ముందుగానే ఆయిల్ వేసాం కనుక మొత్తం అన్ని కూడా ముక్కలు పడతాయి అనమాట. ముందు ఒక కప్పు వేసాను కదండి కారం, ఇంకొక అరకప్పు అయితే పట్టింది నాకు. ఆ అరకప్పు కారం కూడా ఇప్పుడు యాడ్ చేసేసుకున్నాను. మొత్తం కప్పున్నర పట్టిందండి. కప్పున్నర కారానికి అరకప్పు సాల్ట్ వేసాను. రెండు స్పూన్ల మెంతులు ఆవాలు పొడి చేసుకుని వేసుకున్నాను. ఇవన్నీ కూడా సరిగ్గా సరిపోయినాయండి.
ఉసిరికాయ ముక్కలలో ఉన్న వగరు తగ్గటానికి
ఒక నిమ్మకాయని కట్ చేసి గింజలు లేకుండా రసాన్ని వేసేసుకున్నాను. మొత్తం అంతా ఇంకొకసారి బాగా కలిసేలాగా కలుపుకొని ఉప్పు చూసుకుంటే మొత్తం అన్నీ కూడా సరిగ్గా సరిపోతాయండి. ఈ పచ్చడిని ఒక బౌల్లోకి తీసేసుకున్నాను. ఆగండి ఆగండి, చివరిగా వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి కదా మరి, అందుకని కొన్ని వెల్లుల్లిపాయ రేకలు పొట్టు తీసుకుని పైన వేసేసాను. దీనిలోకి ఆయిల్ తక్కువగా ఉంది కదా అని వేరుశనగ నూనె వేడి చేసి చల్లార్చుకుని ఈ ఉసిరికాయ పచ్చడిలోకి వేసేసానండి. ఒకసారి ఇలా కలుపుకున్నామంటే వెల్లుల్లిపాయలు కూడా ఊరుతాయి అన్నమాట. మూత పెట్టి రెండు రోజులు అలా వదిలేసామనుకోండి, మనం వేసిన మొత్తం ఐటమ్స్ అన్నీ కూడా ఉసిరికాయ ముక్కలకి పట్టి ఉసిరికాయ ముక్క అనేది ఊరుతుందనమాట. అదే విధముగా మనం వేసిన వెల్లుల్లిపాయలు కూడా ఈ పచ్చడిలో ఊరి టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. మరి లేట్ ఎందుకు, ఇప్పటికే చాలా లేట్ అయింది కదా. మీకు కనుక ఈ ఉసిరికాయలు అందుబాటులో ఉంటే ఈ ప్రాసెస్లో పచ్చడిని ట్రై చేసేయండి. ఈ సంవత్సరం దొరకకపోయినా నెక్స్ట్ ఇయర్ అయినా ఈ ఉసిరికాయల సీజన్లో ఇలా పచ్చడిని ఒకసారి ట్రై చేయండి. నా video మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.